బ్రహ్మంగారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఉగాది నుండి ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి kalagnanam ప్రకారం విశ్వవసునామ సంవత్సరంలో జరగబోయే భయంకర సంఘటనలు ఇవే. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతూ ఉన్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు. వివిధ సందర్భాలలో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిల్లో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. భవిష్యత్తును తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో జరగబోయే వింతలు విశేషాలు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో ఓం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత పాల్గొన బహుళ పాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగటం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ వైశ్యాలతో దేశాలన్నీ విలవిలలాడుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, చిన్నగా మొదలైన కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మపటలం చేసేస్తాయట. అగ్రరాజ్యం వింత పోకడలతో చులకన అయిపోతుందట. యుద్ధాల వల్ల బంగారం, ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకుని దేశంలో వింత వింత సంఘటనలు జరగటం మొదలవుతాయి. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుంది. రాత్రికి రాత్రే తీర ప్రాంతమంతా మునిగిపోతుంది. ద్వాదశి నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుంది. ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో అస్సాం, నేపాల్ అలాగే హిమాలయాలకు దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా భూకంపాలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. కనీ విని ఎరగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి వలయం వల్ల ఎంతోమంది ప్రాణాలను కోల్పోతారు. అంతేకాదు, ఉగాది తర్వాత కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుంది. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడీ చప్పుడు లేకుండా చాప కింద నీరులాగా దేశాలకు మొత్తం పాకిపోతుంది.
లేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఉగాది తర్వాత ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరి ఒకటి కలహించుకుంటాయి. అంతేకాదు, విశ్వావసునామ సంవత్సరంలో అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతరవాసులు మానవులతో కలిసిపోయి మానవుల్లాగా వేషాలు ధరించి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారు. భూమి మీద నుండి వేరే గ్రహాలకు ప్రజలు వలసలు వెళ్ళిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేసేస్తుంది. ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతూ ఉంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్క నీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుంది. పిడుగుల వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారట. స్త్రీలలో కామ వాంఛనలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారని బ్రహ్మంగారు అన్నారు. అలాగే ఈ సంవత్సరం శాస్త్రవేత్తలు సైతం ఊహించిన విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేసేస్తాయి. రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారు. రోజురోజుకు భూమి మీద ధర్మం నశిస్తుంది. భూదేవి పాపుల భారాన్ని మొయ్యలేక తల్లడిల్లిపోతుంది. కనక దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి, చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి. స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారని బ్రహ్మంగారు చెప్పారు. భార్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది నిజం అవడాన్ని మనం కల్లారా చూస్తున్నాం, అనుభవిస్తున్నాం. ఆలయాలలో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయి. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదులో భూముల ధరలు పెరుగుతాయని, వస్త్రాల ధరలు కూడా పెరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, పదవుల కోసం హామీలు ఇచ్చి ఆ పదవులు దక్కిన తర్వాత హామీలను మర్చిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు సేమ్ బ్రహ్మంగారు చెప్పినట్లే పదవుల కోసం ఎన్నో అబద్ధాలు చెప్పి చివరికి ఎలాగోలాగా పదవులను దక్కించుకుంటూ ఉన్నారు. కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చటం లేదు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఆధ్యాత్మిక దొంగలు ఎక్కువైపోతూ ఉంటారని బ్రహ్మంగారు చెప్పారు. అంటే సనాతన ధర్మాన్ని కాపాడుతాం అని, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అని చాలామంది పాపులారిటీ కోసం లేదా ధనం కోసం లేదా తమ స్వలాభం కోసం రోడ్డెక్కుతారు. వీరి వలన మతాల మధ్య గొడవలు వస్తాయి. ఆ గొడవల్లో చాలామంది మరణిస్తారు. కానీ వీరు మాత్రం ఏ గొడవల్లో దూరరు. మనం సోషల్ మీడియాలో ఇలాంటి వారిని చాలామందిని చూస్తూ ఉన్నాం. మేము హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం అని అనేక వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైనా సరే ఎటువంటి లాభం లేకుండా ఏ పనైనా సరే ఎందుకు చేస్తారు?
వారికి ఏదో లాభం ఉంది కాబట్టి ఆ వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి వారి మాటలు వినే సామాన్య ప్రజలు నాశనమైపోతూ ఉన్నారు. వేరే మతాల వారితో గొడవలు పడి ప్రమాదాలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. కనుక అలాంటి వారి మాటలను వినవద్దు. ఏ మతమైనా మనమందరము మనుషులమే కాబట్టి అందరితో కలిసి ఉండండి. మతం పేరుతో ఎవ్వరితో గొడవలు పెట్టుకోవద్దు. ఈ గొడవల గురించి బ్రహ్మంగారు అప్పుడే చెప్పటం ఆశ్చర్యకరం. అలాగే ఈ సంవత్సరంలో భూమి మీదకు వింత జీవులు వస్తాయని, వాటిని చూసిన ప్రజలు భయాందోళనలకు గురి అవుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ఏలియన్స్ గురించి అయి ఉండవచ్చు. ఏలియన్స్ ఉన్నాయో లేవో ఎవరికీ తెలియదు, వేచి చూడాల్సిందే. అంతేకాదు, ఈ సంవత్సరంలో మనుషులు కనిపెట్టిన ఒక టెక్నాలజీ వలన లేనిపోని సమస్యలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇది ఏఐ టెక్నాలజీ గురించి కావచ్చు, లేదా వేరే ఏదైనా టెక్నాలజీ గురించి కావచ్చు. బ్రహ్మస్వామి జోస్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచంలో అనేక ప్రాంతాలలో భారీ వరదలు మరియు భూకంపాలు సంభవిస్తాయి. ఇటీవలి కాలంలో మనం చూస్తున్న వరదలు, వర్షాలు మరియు భూకంపాలు ఈ జోస్యానికి ఉదాహరణగా పేర్కొనవచ్చు. అంతేకాదు, ప్రముఖంగా రెండు రోగాలు వచ్చి ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు రోగాల వలన భారతదేశంలో సగానికి సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అంటే తెలియని రెండు వింత రోగాలు వచ్చి మన ఇండియాలో సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై ఐదులో జరగవచ్చు, లేదా ఆ తర్వాత అయినా సరే జరగవచ్చు. జ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో నదులు ఉగ్రరూపం దాల్చుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. నీటి కొరత ఏర్పడుతుంది. ఇవి ప్రస్తుతం నిజమవుతున్నాయి. నీటి కోసం వివిధ ప్రాంతాలలో తీవ్రమైన కష్టాలు ఎదురవుతాయి. భవిష్యత్తులో నీటి కొరత మరింత తీవ్రమవుతుందని భావిస్తూ ఉన్నారు నిపుణులు. అలాగే భవిష్యత్తులో సాంప్రదాయాలు, నైతిక విలువలు తగ్గిపోతాయని చెప్పారు బ్రహ్మంగారు. అవినీతి, స్వార్థము ప్రజల్లో ఎక్కువ అవుతుందని, నిజాయితీ, ధర్మము మరుగున పడిపోతాయని చెప్పారు. ప్రస్తుతం ఈ జోస్యం కూడా చాలా నిజమవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఆరు దేశాల మధ్య యుద్ధాలు మరియు అణ్వస్త్ర ప్రయోగాలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసుకుంటే ఇది ఖచ్చితంగా జరిగేలాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వివిధ దేశాలు యుద్ధానికి సిద్ధమవుతూ ఉన్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, కుటుంబ వ్యవస్థల ధ్వంసం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. kalagnanam లో పారంపర్య కుటుంబ వ్యవస్థలు నశిస్తాయని చెప్పారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు, వివాహ రద్దులు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. మన రోజువారీ జీవనంలో ఈ విషయం మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో కాలజ్ఞాన పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని, దీనిని తట్టుకోవటం మానవులకు కష్టమవుతుందని, బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం కఠినమైన గ్రీష్మలు, చలి తీవ్రతలు ఇందుకు ఉదాహరణలు. ఈ మార్పులను మానవులు తట్టుకోలేకపోతూ ఉన్నారు. అలాగే విశ్వావసునామ సంవత్సరంలో వృక్షాల నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహార కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంటే వరదలు వచ్చి లేదా అతివృష్టి, అనావృష్టి లాంటి సమస్యలు వచ్చి ఈ సంవత్సరంలో ఆహార కొరత ఏర్పడుతుందని, దానితో కూరగాయల రేట్లు, బియ్యం రేట్లు, అన్ని నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలి. దుర్మార్గులే రాజులుగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు అపనిందలను ఎదుర్కొంటారు. దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుతూ ఉంటారు. దాని వలన మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాలను అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. అడవి మృగాలు అడవిలో నుంచి గ్రామాలు, పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి, మానవుల్ని చంపుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. వెంకటేశ్వరుని కుడి భుజం అదురుతుంది. మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు చెలరేగుతాయి. కర్ణాటకలో దేవాలయాలను తురకకులు ధ్వంసం చేస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాజకీయ పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజకీయాలలో కీలక మార్పులు సంభవిస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ రాజకీయాలలో చాలా మార్పులు వస్తాయి. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయని, ఆ గొడవల వల్ల చాలామంది అమాయకులు చనిపోతారని చెప్పటం జరిగింది. ఇది నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలు పెద్దవారిగా, పెద్దవారు పిల్లలుగా ప్రవర్తిస్తారని చెప్పారు. పిల్లలు బంధాలను కాపాడాలని చూస్తే పెద్దలు తమ జల్సాల కోసం పిల్లలను అమ్మేసుకుంటారని బ్రహ్మంగారు ఆనాడే కాలజ్ఞానంలో చెప్పారు. యువతలు ఉద్యోగం కోసం తప్పుడు మార్గాల్లోనికి వెళ్తారు. ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తారు. యువతలకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా వరకు ఓర్పు నశిస్తుందని, బద్ధకస్తులుగా మారి తల్లిదండ్రులను వేధిస్తూ ఉంటారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఆడామగ తేడా లేకుండా విచ్చలవిడిగా మోసాలు చేసి డబ్బును సంపాదిస్తారు. కొత్త రోగాలు లేదా హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడతారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం హెచ్ఐవి ఎయిడ్స్ కేసులు పెరిగాయని WHO నిర్ధారించింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా హెచ్ఐవి కేసులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు. కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారుతాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి.
ధనవంతుడు ధనవంతుడిగా ఉంటాడు. పేదవారికి అవకాశాలు వచ్చినా కుల మతాల పేర్లతో వారికి వచ్చే అవకాశాలను ఇతరులు లాగేసుకుంటూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కష్టపడి పనిచేసే వారికన్నా హాయిగా కాలక్షేపం చేసి నష్టాలను తెచ్చిపెట్టే వారికి విలువ పెరుగుతుంది. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి. చిన్నపిల్లల్లో వింత వింత జబ్బులు వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వరదలు ఒక ఎత్తు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆ తర్వాత వచ్చే వరదలు ఒక ఎత్తుగా ఉండబోతూ ఉన్నాయి. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రజలను మూర్ఖులుగా చేయడానికి దొంగ బాబాజీలు పెరుగుతారు. మతం ముసుగులో మానవత్వాన్ని మర్చిపోతారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయాకోతులను ఆడిస్తుంది. అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పొలిమేర్లలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకుని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీని వలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇప్పటి వరకు ఐదు వేప చెట్ల నుండి అమృతం కారింది. ఇప్పుడు మనం నీళ్లను ఎలా కొంటున్నామో అలా ఊపిరి పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందట. అందుకే చాలామంది మొక్కలను పెంచమని, ఒక మొక్కను తీసేస్తే రెండు మూడు మొక్కలు పెంచమని చెప్తూ ఉంటారు. వీటి వల్ల పుణ్యం వస్తుందో రాదో పక్కకు పెడితే భవిష్యత్తు తరాల వారు మంచి గాలిని పొందే అవకాశాలు ఉంటాయి. ఇవే బ్రహ్మంగారు చెప్పిన విషయాలు. ఇవి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరగవచ్చు, లేదా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే జరగవచ్చు.